YSR Congress party 2024 సార్వత్రిక ఎన్నికలకి మా గౌరవ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన 2024 మ్యానిఫెస్టో గురించి మీ పాత్రికేయ మిత్రుల ద్వారా అందరికీ కూడా తెలియజేయడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. భారతితోనే కుటుంబాలు బాగుపడతాయి, సమాజం బాగుపడుతుందని ఒక సంపూర్ణమైన నమ్మకం. సో అందుకనే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పిల్లలు బాగా చదువుకోవాలని అమ్మఒడి పథకం పెట్టారు. ఇప్పుడు ఆ అమ్మఒడి పథకాన్ని 15,000 నుంచి 17,000కి ఈ మేనిఫెస్టోలో పెంచడం జరిగింది. అంటే తన పిల్లల్ని చదివించుకోవడానికి 85,000 రూపాయలు ప్రతి ఏటా ప్రభుత్వమే సహాయం చేస్తుంది. ఇక దాంతోపాటు వైఎస్ఆర్ చేయూత 4 విడతల్లో మొత్తం 75,000 రూపాయలు చేయూత అందించడం జరిగింది. అయితే ఆ మొత్తం లబ్ధిని ఇప్పుడు 75,000 నుంచి 1,50,000 రూపాయలకి ఈ మేనిఫెస్టోలో గౌరవ ముఖ్యమంత్రి గారు పెంచడం జరిగింది. ఇంకా అదేవిధంగా కాపు నేస్తంలో కూడా మరొక 60,000 రూపాయల లబ్ధి. ఈబీసీ నేస్తం కింద అక్క చెల్లెమ్మలందరికీ అందించే లబ్ధి 1,05,000 రూపాయలకి పెంచారు. ఇక వైఎస్ఆర్ సున్నా వడ్డీ, కళ్యాణమస్తు, షాదీ తోఫా పథకాలన్నీ యథాతథంగా కొనసాగుతాయి. ఇక రైతన్నల కోసం ఇది ప్రత్యేకంగా ఈ శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే సుమారుగా 70% కుటుంబాలు వ్యవసాయం మీద ఆధారపడే పల్లెటూళ్ళలో ఉండే కుటుంబాలు. రైతన్నలను చంద్రబాబు నాయుడు గారు ఎంత మోసం చేశారు, ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్పి రుణమాఫీ అని చెప్పి ఆ రోజు ఓట్లు వేయించుకుని 2014 నుంచి 19 వరకు మోసం చేశారు అనేది స్పష్టంగా మనం చూసాం. పట్టణాలను పక్కన పెడితే పల్లెటూరులో వ్యవసాయం చేసుకునే మనలాంటి నియోజకవర్గాల్లో రైతుకి రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి ఏడాది 13,500 రూపాయలు రైతు భరోసా సహాయం ద్వారా ఈ 5 సంవత్సరాల్లో ఎవరెవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా గౌరవంగా బతకగలం, మళ్ళీ బతికి బట్టగలం, వ్యవసాయం చేసి కూడా మనం బాగుపడగలం అనే ఒక నమ్మకం మనం కల్పించారు. 13,500 నుంచి 16,000కి పెంచడం జరిగింది. ఉచిత విద్యా సరఫరా అనేది అది కొనసాగిస్తారు. ఇక యూత్కి స్కిల్ డెవలప్మెంట్ మీద అత్యధికంగా ఫోకస్ చేయాలని గతంలో కూడా ఆలోచనలు ఉన్నా సగం కరోనా టైంలో ఒక సంవత్సరం పాటు వృధా అయిపోయింది, వచ్చాయి. సో అందుకనే తిరుపతిలో ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ప్రతి ఒక్క జిల్లాలో, అంటే మనకి ఇప్పుడు 26 జిల్లాలు అంటే 26 స్కిల్ కాలేజెస్ ప్లస్ 175 నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కిల్ హబ్స్ ఏర్పాటు చేసి మన యువతని ఎంప్లాయ్మెంట్ మార్కెట్లోకి ఫుల్లీ ట్రైన్డ్గా పంపిస్తే మంచి మంచి అవకాశాలు వస్తాయని దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతూ, ఇంక దాంతోపాటు రెవల్యూషనరీ గవర్నెన్స్. ఇప్పుడు ఏంటంటే పెన్షన్ కానుక ఇప్పుడు 3,000 రూపాయలు భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా 3,000 రూపాయలు పెన్షన్ అందడం లే. వచ్చే 5 ఏళ్లలో ఆ పెన్షన్ని 3,500కి పెంచడం, ఇంకా ఇంకొక అతిపెద్ద మన నియోజకవర్గం అతిపెద్ద సహాయం ఏం జరుగుతూ ఉందంటే నియోజకవర్గంలో is going to leave his mark in the political system of India. చరిత్రలో నిలిచిపోయే ముఖ్యమంత్రి. ఈరోజు మేనిఫెస్టో అయితే ప్రజలందరికీ చెప్తున్నాం, ఈ మేనిఫెస్టో అనేది కేవలం చేయగలిగింది మాత్రమే చెప్తున్నారు జగన్ గారు. కాబట్టి మేనిఫెస్టోలో ఉన్నదంతా ఎంతో ఆలోచనతో చేశారు, అన్నీ కూడా 100కి 100% అమలు చేయగలిగే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇక చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు ఏమన్నా రాయగలుగుతారు, ఏమన్నా చెప్పగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి నోటి మాటకి మదుపు అక్కర్లే, ఆలోచన అక్కర్లే, విజన్ అక్కర్లే. ఆ పూటకి ఏదో ఒకటి చెప్పేసి అంకెలు చెప్పేసి వెళ్ళిపోయే మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీది. అందుకే ఎస్కాట్ నియోజకవర్గ ప్రజలందరినీ కోరేదల్లా ఒకటే, ఈ మేనిఫెస్టో చూడండి, మీ జీవితాలు వచ్చే 5 సంవత్సరాల్లో 100కి 100% మీ జీవన ప్రమాణాలు పెరుగుతాయని, మీకు అందరికీ మంచి అవకాశాలు వస్తాయని మీకు అందరికీ తెలియజేస్తూ, ఇంత మంచి ముఖ్యమంత్రిని మన జీవితకాలంలో మనం చూడం. అందుకే మళ్ళీ మళ్ళీ ఈ 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి గెలిపిస్తారని, ముఖ్యంగా విశాఖపట్నం రాజధాని అనేది అవ్వటం అనేది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, మనం ఎవరూ అడగలే. ఆ రాజధాని అనేది రేపు రావాలి అంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలి. దానికోసమే శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలందరూ కూడా జగనన్నను మళ్ళీ గెలిపించమని కోరుతా ఉన్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.